ఆవాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి వేపుకుందామండి.
కర్రీకి సరి బెండకాయ కర్రీ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారండి? చిన్న నుంచి పెద్దల వరకు అందరూ తినొచ్చు అనమాట. చాలా సింపుల్గా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి.
ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేగాక పసుపు, సాల్ట్ వేసి మూత పెట్టుకుందామండి.
ఇప్పుడంతా పసుపు వేసుకుందామండి. సాల్ట్ అండి. అలా మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుదాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఒక టూ స్పూన్స్ కదండి, కలిపి మూత పెడదాం. ఇప్పుడైతే మూత పెట్టి లో ఫ్లేమ్లో మంట పెట్టుకుందామండి. మంట తగ్గించాలి, మాడిపోతాయి. నేను టూ స్పూన్స్ వేసానండి. వేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే కలిపేసి మనం మూత పెట్టేసుకుందాం అండి. అంతే అండి, చాలా సింపుల్ అనమాట బెండకాయ టమాటా కర్రీ ప్రిపేర్ చేసుకోవటం. ఇప్పుడైతే మనమైతే కర్రీని మొత్తం బౌల్లో తీసేసుకుందాం. సరే, ఎంత టేస్టీగా రుచిగా ఉంటే బెండకాయ టమాటా కర్రీ రెడీ అయిపోయిందండి. మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకుని తినేలా ఉందో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని తప్పకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.